Welcome to Telugu Prabha news. నేను మీ జర్నలిస్ట్ రెహమాని. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. YS Jagan హయాంలో ఏదైతే దేశంలోనే తొలిసారిగా ప్రయత్నంగా చేసి అత్యంత విజయవంతంగా నడిపారో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను, ఆ వ్యవస్థకు పేర్లు మార్చే పనిలో పడ్డారు Chandrababu నాయుడు. గ్రామ సచివాలయాల పేర్లను మారుస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇకపై గ్రామ సచివాలయాలు విజన్ యూనిట్లుగా పిలవాలని చెప్పి ప్రభుత్వం సూచించింది. అయితే ఇప్పుడు ఈ పేరు మార్పు, హఠాత్తుగా పేరు మార్పు చేయడం వెనుక కారణాలేంటి, ఎందుకు ఈ పని అనేది దానిపై ఇప్పుడు ప్రధానంగా విమర్శలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక వ్యవస్థ ప్రారంభమైనప్పుడు లేదా ఒక పథకాన్ని ప్రారంభించినప్పుడు ఆ వ్యవస్థ ఎవరు ప్రారంభించారు, ఎప్పుడు ప్రారంభించారు, ఏ పేరుతో ప్రారంభించారు అనేది ఇక్కడ ప్రధానంగా కీలకంగా మారుతుంది. సో సాధారణంగా గ్రామ సచివాలయాల వ్యవస్థను రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి YS Jagan అక్టోబర్ రెండవ అక్టోబర్ రెండు రెండు వేల పంతొమ్మిదిన గాంధీ జయంతి సందర్భంగా ఈ గ్రామ సచివాలయ వ్యవస్థను ప్రారంభించారు. అంటే ప్రతి గ్రామంలో ఒక సచివాలయం ఉంటుంది. అలాగే పట్టణ నగర ప్రాంతాలు అయితే ప్రతి వార్డుకు ఒక సచివాలయం ఉంటుంది. అంటే బాపూజీ యాక్చువల్లీ గ్రామ స్వరాజ్యం అనేది బాపూజీ కళ్ళ కన్నటువంటి కళ. దీన్ని సుసాధ్యం చేసే విధంగా పరిపాలన వికేంద్రీకరణ జరగాలి, పరిపాలన అందరికీ చేరువ కావాలి, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఒక వారధిగా పనిచేయాలి, ప్రజలకు కావలసినటువంటి పనులు సకాలంలో వెంటనే నెరవేరేలా ప్రయత్నం జరగాలి అనే ఒక ఆకాంక్షతో, ఒక ఉద్దేశంతో ఈ గ్రామ సచివాలయ వ్యవస్థను గాంధీ జయంతి రోజున పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రారంభించారు. సో మొత్తం ఏపీలో ఆ సమయంలో పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్ని ఏర్పాటు చేయడమే కాకుండా దాదాపు లక్షా ముప్పై వేల మంది శాశ్వత ఉద్యోగులను కూడా ఏపీపీఎస్సీ రిక్రూట్మెంట్ ద్వారా నియమించిన పరిస్థితి. సో అప్పటి నుంచి గ్రామ సచివాలయాల్లో ఏ పని కూడా నిర్విటాకంగా హ్యాపీగా జరుగుతూ ఉన్న పరిస్థితి. అంటే ఒక సర్టిఫికెట్ కావాలన్నా, ఒక సంక్షేమ పథకానికి సంబంధించినటువంటి ఏదైనా సమస్య తలెత్తినా, లబ్ధిదారుల జాబితాలో పేరు చేర్చాలన్నా, లేకపోతే రేషన్ కార్డు సమస్య ఉన్నా, సర్టిఫికెట్ కావాలన్నా, ఇలా ఏ సమస్య అయినా సరే సచివాలయానికి వెళ్ళడం, క్షణాల్లో ఆ పని పూర్తవడం అనేది జరుగుతూ వచ్చింది. దాదాపు ఐదారేళ్ల నుంచి అది ఇదే పరిస్థితి కొనసాగుతూ వచ్చింది. ఆఖరికి కోవిడ్ సమయంలో కూడా గ్రామ సచివాలయ వ్యవస్థలు చాలా కీలకంగా వ్యవహరించాయి. అదే సందర్భంలో ఏపీ ప్రభుత్వం అప్పటి YS Jagan తీసుకొచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థను దాదాపు రెండున్నర లక్షల మంది వాలంటీర్లను ఈ లక్షా ముప్పై వేల మంది ఉద్యోగులు ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలకు అనుసంధానించడం ద్వారా ప్రతి ఇంటికి ప్రభుత్వ సంబంధించినటువంటి ప్రతి పని చేరువయ్యేలా చేయడంలో సక్సెస్ అయ్యారు YS Jagan అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే గ్రామ సచివాలయాలు అనేటప్పటికీ YS Jagan గుర్తొస్తారు. సో ఇప్పుడు ఇప్పుడు Chandrababu ప్రభుత్వం కూడా విజన్ యూనిట్లుగా పేరు పేరు మార్చే ప్రయత్నం వెనుక కారణం కూడా అదే. గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు అంటే సచివాలయాలు అని అనగానే YS Jagan పేరు గుర్తొస్తుంది ఎవరికైనా. అది మీరు ఎంత కాదనుకున్నా, ఎంత అవుననుకున్నా అది కాదనలేని సత్యం. సో ఈ క్రెడిట్ అంతని ఎక్కడ జగన్ పేరు క్రెడిట్ పెరుగుతుందో అనే ఆలోచనతో ప్రభుత్వం పేరు మార్చే ఆలోచన చేసినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే Chandrababu నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఏ YS Jagan ఏ సంక్షేమ పథకాలపై అయితే విమర్శలు చేస్తూ వస్తుంది వచ్చిందో ఎన్నికల్లో, అవే సంక్షేమ పథకాలని పేర్లు మార్చి మరీ కంటిన్యూ చేయాల్సిన పరిస్థితి. ఆరోగ్యశ్రీని ఎన్టీఆర్ వైద్య సేవగా మార్చారు, అమ్మఒడిని తల్లికి వందనంగా మార్చారు. ఇలా ప్రతి పథకాన్ని పేరు మార్చి తిరిగి అదే పథకాన్ని కొనసాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయినా సరే ఇప్పటికే తల్లికి వందనాన్ని అమ్మఒడిగానే పిలిచే పరిస్థితి, ఆ ఎన్టీఆర్ వైద్య సేవగా పేరు మార్చినా సరే ఇప్పటికీ ఆరోగ్యశ్రీ అనే అందరూ పిలుచుకునే పరిస్థితి. ఆఖరికి ప్రజాప్రతినిధులు, మంత్రులు కూడా ఆ అలవోకగా ఆరోగ్యశ్రీ అనే అంటారు తప్ప ఎన్టీఆర్ వైద్య సేవ అని పిలవరు. సో ఎందుకు అటువంటప్పుడు ఎందుకు ఈ పేరు మార్చడం అంటే కేవలం ఆ సచివాలయ వ్యవస్థ అనగానే జగన్ పేరు గుర్తొస్తుంది, క్రెడిట్ అంతా జగన్కి పోతుంది అనే ఒకే ఒక ఆలోచనతో చేస్తున్నారా అనే ఒక విమర్శ ప్రధానంగా వినిపిస్తుంది. అలా అయితే గతంలో అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు అప్పట్లో తాలూకా వ్యవస్థ ఉండేది. తాలూకా వ్యవస్థ అంటే చాలా పెద్దది. దాదాపు ఇప్పుడున్న మండల వ్యవస్థ ఏదైతే మనం చూస్తున్నామో దాదాపు నాలుగైదు మండలాలు కలిపి ఒక తాలూకా కింద పరిగణించేవారు. అంటే ప్రజలకు ఏదైనా పని కావాలంటే చాలా కష్టంగా చాలా దూరం ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే తాలూకా అధికారికి చేరుకోవాలంటే చాలా దాదాపు ఐదారు నాలుగైదు మండలాల పరిధిలో ఉన్నటువంటి ఒక తాలూకా వ్యవస్థలో తాలూకా అధికారిని సంప్రదించి పనులు చేసుకోవాలంటే ప్రజలకు చాలా పెద్ద భారంగా మారిన పరిస్థితి. ఈ పరిస్థితిని గమనించి అప్పట్లో అశోక్ మెహతా కమిషన్ సూచనల మేరకు, సిఫారసుల మేరకు పరిగణలో తీసుకున్నటువంటి అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే ఇరవై ఐదున ఈ తాలూకా వ్యవస్థను తొలగించి మండల వ్యవస్థను తీసుకొచ్చారు. అప్పట్లో అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశంలో అప్పట్లో మూడు వందల ఐదు తాలూకాలు ఉండేవి. వీటిని పదకొండు వేల పదకొండు వందల నాలుగు మండలాలుగా విభజించారు. అంటే దాదాపు ఒక్కొక్క తాలూకా వ్యవస్థ వ్యవస్థని మూడు మండలాలుగా చేసినటువంటి పరిస్థితి. సో అక్కడ ప్రజలకు పరిపాలన అనేది మరింత సౌలభ్యమైంది. ఇప్పటికే ఆ అందు అందుకే ఆ తర్వాత ఎవరు వచ్చినా సరే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీ రామారావు ఈ వ్యవస్థను తీసుకొచ్చిన తర్వాత తర్వాత చాలామంది కాంగ్రెస్ ముఖ్యమంత్రులు పనిచేశారు, వైఎస్ఆర్ కూడా పనిచేశారు ముఖ్యమంత్రిగా. అయినా సరే ఎవరు మండల వ్యవస్థ పేరు మార్చడానికి ప్రయత్నం చేయలేదే. అలా అని చెప్పి మండల వ్యవస్థని తిరిగి తొలగించే ప్రయత్నము చేయలేదు. ఎందుకంటే ఆ మండల వ్యవస్థ అనేది ప్రజల్లో అంతకలా నానుకుపోయింది. అది ప్రజలకు ఒక మంచి చేయడానికి ఉపయోగపడినటువంటి వ్యవస్థ అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే మండల వ్యవస్థ అనగానే ఈరోజు ఇవాళకి ఎన్టీ రామారావు పేరే గుర్తొస్తుంది. సో అదేవిధంగా గ్రామ సచివాలయం అనగానే YS Jagan పేరు గుర్తొస్తుంది. ఈ క్రెడిట్ ఎక్కడ జగన్కి పోతుందో అనే ఒక ఆలోచనతోటి ఎన్టీ Chandrababu నాయుడు ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా విజన్ యూనిట్లు అంటూ పేరు మార్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఓ పక్క గత ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టినప్పుడు ఇంగ్లీష్ చదువులు ఎందుకు, తెలుగు మీడియం, తెలుగు మాతృభాష ఉండాలని చెప్పి ఏ పెద్దలైతే ఇప్పుడు కూటమి పెద్దలు అప్పట్లో పెద్ద ఎత్తున విమర్శలు చేశారో అదే పెద్దలు ఇప్పుడు గ్రామ సచివాలయం తెలుగుతనం ఉట్టిపడే ఆ పదాన్ని తొలగించి ఇప్పుడు విజన్ యూనిట్లుగా పిలవడం అనేది ఏ మేరకు సమంజసం అనే విమర్శలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి. సో ఈ క్రమంలోనే పేరు మార్చినంత మాత్రాన ఆ పేరు ఆ వ్యవస్థను తీసుకొచ్చిన వ్యక్తి యొక్క క్రెడిట్ అనేది పోదు. అది ఎంత ప్రయత్నించినా అలాగే ఉంటుంది. దీనికి ఉదాహరణ కిలో రెండు రూపాయల బియ్యం అనగానే ఇప్పటికీ ఎన్టీఆర్ గుర్తొస్తారు. ఆ తర్వాత అదే కిలో రెండు రూపాయల బియ్యాన్ని కిలో రూపాయికి వైఎస్ఆర్ అందించినా సరే కిలో రెండు రూపాయల బియ్యం అనగానే ఇప్పటికీ ఎన్టీఆర్ఏ గుర్తొస్తారు తప్ప వైఎస్ఆర్ గుర్తురారు. అలాగే ఆరోగ్యశ్రీ అనగానే వైఎస్ఆర్ఏ గుర్తొస్తారు తప్ప తర్వాత వచ్చినటువంటి వ్యక్తులు ఎవరు గుర్తురాని గుర్తురాని పరిస్థితి. అదేవిధంగా సచివాలయం వ్యవస్థ అనగానే జగన్ పేరే గుర్తొస్తుంది. పేరు మార్చినంత మాత్రాన విజన్ యూనిట్లు అంటూ ఇంగ్లీష్ పేర్లు పెట్టినంత మాత్రాన విజనరీగా తనను తాను పిలుచుకునే Chandrababu పేరు గుర్తు రాదు. ఇటువంటి ప్రయత్నాలు మానుకునే మానుకుని ఆ వ్యవస్థ ఏదైతే ప్రస్తుతం నడుస్తుందో అద్భుతంగా దేశంలోనే ఒక ఆదర్శప్రాయమైన వ్యవస్థగా అందరి చేత ప్రశంసలు అందుకుంటున్నటువంటి గ్రామ సచివాలయ, వార్డు సచివాలయ వ్యవస్థను ఇంకా పటిష్టం చేసి ఆన్లైన్ పరంగా దీన్ని మరింత మెరుగులు దిద్దే కార్యక్రమానికి చేపట్టాల్సింది పోయి ఇటువంటి ఇలా పేర్లు మార్చడం ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరే వస్తుంది తప్ప మంచి పేరు అనేది రాదు.